ప్రభుత్వం జరిపే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంకు ముఖ్య అతిథిగా సోనియా గాంధీని ఎలా పిలుస్తారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishan reddy ప్రశ్నించారు. తెలంగాణ జాప్యంతో వందల మందిని పొట్టన పెట్టుకున్నందుక అని ఎద్దేవా చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లోనూ బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్న కిషన్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
BJP రాష్ట్ర అధ్యక్షుడు జి kishan reddy మనతో ఉన్నారు. సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ కార్యక్రమంలో ఆవిర్భావ దినోత్సవాల్లో సోనియా గాంధీని ఎలా పిలుస్తారు అని ప్రశ్నించారు. అలాగే ఆ విషయం పట్ల ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి kishan reddy గారు ఉన్నారు. వారిని మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ సోనియా గాంధీని తెలంగాణ ఆవిర్భావం పిలవడం పట్ల మీరు ప్రశ్నిస్తున్నారు, వాళ్ళేమో రాజ్యసభ సభ్యురాలుగా మేము పిలుస్తామని అంటున్నారు, ఎట్లా చూడొచ్చు?
ముఖ్య అతిథిగా ఎలా పిలుస్తారని నా ప్రశ్న. ఎందుకంటే గవర్నమెంట్ కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ప్రోటోకాల్లో ఏ ప్రాతిపదికన మన ముఖ్య అతిథిగా పిలుస్తారు? నెంబర్ 1, అది కాంగ్రెస్ పార్టీ ఫంక్షనా, ప్రైవేట్ ఫంక్షనా? కాంగ్రెస్ పార్టీ ఫంక్షన్ అయితే మీరు పిలుచుకోండి, గాంధీ భవన్లో సన్మానం చేయండి. ఎందుకంటే 1500 మందిని చనిపోవడానికి కారణమైనటువంటి సోనియా గాంధీకి సన్మానం చేయండి. 15 మంది ఏదైతే చనిపోయారో ఆ రక్తంలో తడిచినటువంటి చేతులు సోనియా గాంధీ కాబట్టి పిలవండి. ఎందుకంటే తెలంగాణ ఇస్తానని చెప్పి యూటర్న్కి వెళ్ళింది సోనియా గాంధీ. ఆ యూటర్న్ వెళ్ళడంతో 1500 మంది తెలంగాణ బిడ్డలు తెలంగాణకు సంబంధించి ఆ రోజు బలిదానం చేయడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉత్తరం రాశారు, మా చావుకు సోనియా గాంధీ కారణము, మా చావుకు సోనియా కాంగ్రెస్ పార్టీ కారణము, మా చావుకు కేంద్ర సర్కారే కారణము, కాబట్టి తెలంగాణ ఇవ్వనందుకే మేము సూసైడ్ చేసుకున్నామని చెప్పి ఆ రోజు ఆత్మహత్యలు చేసుకున్నారు. అటువంటి కారణమైనటువంటి సోనియా గాంధీని ఈరోజు ప్రభుత్వ ఫంక్షన్లో ఏ ప్రాతిపదికన ఏ ప్రోటోకాల్ ప్రకారము మీరు ముఖ్య అతిథిగా పిలుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
వరి బోనస్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ గత అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇచ్చినటువంటి ఏవి కూడా అమలు చేయలేదు. ఇటీవల శాసనసభ ఎన్నికలప్పుడు కూడా మరి 6 గ్యారంటీల పేరుతో రైతులకు కూడా ఒక గ్యారంటీ ఇచ్చారు. 2 లక్షల రుణమాఫీ చేస్తాము, రైతు బంధు పేరు మీద ఎకరానికి 15,000 ఇస్తాము, కౌలు రైతులకు 15,000 ఇస్తాము, రైతు కూలీలకు 12,000 ఇస్తాము, వరి ధాన్యం కొనుగోలు చేస్తే వరిపైన క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని ప్రకటించారు. ఇంతవరకు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. చేయని కారణంగా డిసెంబర్ 9న లోపలనే అమలు చేస్తామన్నటువంటి ప్రభుత్వము ఈరోజు డిసెంబర్ 9, జనవరి 9, ఫిబ్రవరి 9, మార్చి 9, ఏప్రిల్ 9, మే 9 కూడా అయిపోయింది. ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, మళ్ళీ సాగు మొదలైంది. ఇప్పుడు రైతులు ఏం చేయాలో అర్థమైతలేదు. బ్యాంకులేమో రేవంత్ రెడ్డి చెప్పాడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ చెప్పింది కాబట్టి బ్యాంకులకు డబ్బులు రైతులు చెల్లించలేదు, అప్పులు కట్టలేదు. మరి ఈరోజు ప్రైవేటు వ్యక్తుల దగ్గర అప్పు మరి వ్యవసాయం చేయడానికి డబ్బులు అవసరం, పెట్టుబడి అవసరం ఉంటుంది. వ్యవసాయానికి పెట్టుబడి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర పోవాల్సిన పరిస్థితి. రెండోది, ఈరోజు మీరు ఇచ్చినటువంటి బోనస్ ఏది ఇస్తామన్నటువంటి బోనస్ సన్న వరికి కాదు దొడ్డు వరికి ఇస్తామంటున్నారు, దొడ్డు వరికి కాదు సన్న వరికి ఇస్తామంటున్నారు. తెలంగాణలో ఏమో 90% రైతులు దొడ్డు వరే పండిస్తారు. తీరా పంట చేతికొచ్చిన సమయంలో ఈరోజు ఈ రకంగా మాట్లాడము, అది కూడా ఈ సంవత్సరం ఇస్తారా నెక్స్ట్ ఇయర్ చెప్పాల్సిన పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం దొడ్డు వరి అయినా సన్నవరి అయినా మేము మొత్తం చివరి గింజ వరకు మేము కొంటామంటున్నప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము బోనస్ ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో దొడ్డు వరి సన్నవరి అని చెప్పి ఈరోజు రైతులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, రైతులను అన్యాయం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
చివరిగా ఆ పార్లమెంట్ ఎన్నికల తడే అరకముందే, అంటే వేడి చల్లరక ముందే ఉప ఎన్నిక జరుగుతూ ఉంది, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఉప ఎన్నికలో మీ ఎజెండా ఏంటి, ఏ ప్రచారం తీసుకెళ్తారు జనాలకి?
ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా ఈరోజు ప్రశ్నించే గొంతు శాసనసభలో ఉండాలి. కాంగ్రెస్ పార్టీ గెలిచినంత మాత్రాన అది కాంగ్రెస్ పార్టీకి చేతులు ఎప్పుడెత్తడమే తప్ప ఏముండదు. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఆ పార్టీలో ఉంటారన్న నమ్మకం లేదు. కాబట్టి ఆ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళందరూ కాంగ్రెస్ చేరిపోతున్నారు. నిజంగా ఈరోజు ప్రశ్నించే గొంతు తెలంగాణలో కావాలంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి నేను పట్టభద్రులందరినీ కోరుతా ఉన్నాను, దయచేసి ఆలోచించి ఈరోజు బీజేపీని ఆశీర్వదించండి, బలపరచండి. తప్పకుండా తెలంగాణ పట్టభద్రులు ఉద్యోగస్తులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళ గుండె చప్పుడు మేము శాసన మండలిలో వినిపిస్తామని మనం చేస్తా ఉన్నాం.
Thank you. ఇది మొత్తం మీద సోనియా గాంధీని తెలంగాణ ఆవిర్భావం ఉత్సవాలకు పిలవడం, ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలకు పిలవడం అనేది అది ప్రోటోకాల్కు విరుద్ధం అని చెప్తున్నారు. అలాగే బోనస్ను తప్పించుకునేందుకే సన్న వడ్ల అంశాన్ని తెర మీదకి తెచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా శాసన మండలిలో ప్రశ్నించే గొంతుక బీజేపీ పార్టీ గెలిస్తేనే ఉంటుంది, ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుక బీజేపీ అభ్యర్థి అవుతారు. కాబట్టి పట్టభద్రులంతా ఆలోచించి బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నట్లు కూడా kishan reddy చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ తాజాగా సోనియా గాంధీని తెలంగాణ ఆవిర్భావ ఉత్సవానికి పిలవడం మాత్రం ఒక వివాదాస్పదంగా తయారవుతున్న పరిస్థితి. అలాగే బోనస్ అంశం కూడా తీవ్ర విమర్శలకు దారితీస్తున్న పరిస్థితి. ఈ విమర్శలు, ఈ వివాదం ఇంకెంత ముందు ముందు ఎలా మలుపులు తిరగనుందో వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad, ఓటు స్టూడియో.